అనుకున్నంత పని జరిగిపోయింది. Sanju Samson కు రెండు వేల ఇరవై ఆరు T twenty world cup లో భారత జట్టులో చోటు అనేది దక్కలేదన్నమాట. అయితే Sanju Samson కు ఈ బ్యాడ్ లక్ రానికి కారణం chennai super kings అని చాలా మంది ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు కామెంట్స్ చేయడం అయితే మొదలు పెడతా ఉన్నారు. ఎందుకంటే మనోడు రెండు వేల ఇరవై ఐదు సీజన్ వరకు కూడా రాజస్థాన్ రాయల్ జట్టుకు ఆడిండు. కాకపోతే రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో Sanju Samson ని chennai super kings జట్టు ట్రేడ్ చేసుకున్నదన్నమాట. రవీంద్ర జడేజాను శామ్ కరణ్ ఏమో రాజస్థాన్ జట్టుకిచ్చి అందులో నుండి Sanju Samson ని తమ జట్టులోకి తెచ్చుకున్నది Csk యాజమాన్యం. అయితే ఎప్పుడైతే Sanju Samson Csk జట్టులోకి అడుగు పెట్టిండో అప్పటి నుండి మనోడి చుట్టూ దరిద్రం అనేది చేరింది అనేది ఇప్పుడు ఒక మాట అనేది నడుస్తూ ఉన్నది. నేను ఈ విధంగా ఎందుకు అంటున్నాను అంటే, మనం కరెక్ట్గా గమనిస్తే ఈ ట్రేడ్ అనేది జరిగే టైంలో మరి team india ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లాల్సి ఉన్నదన్నమాట. అయితే ఆస్ట్రేలియా పర్యటన కంటే ముందు వరకు కూడా Sanju Samson కు team india లో అవకాశాలు అనేటివి వచ్చినాయి. అంతకుముందు అంటే ఆసియా కప్ ముందు వరకు అయితే ఖచ్చితంగా team india కు Sanju Samson ఓపెనర్ అని ప్రతి ఒక్కరు ఫిక్స్ అయ్యారు. ఆసియా కప్ లో మాత్రం Sanju Samson ఓపెనర్ గా తప్పించినా కూడా మనోనికి ఫిఫ్త్ పొజిషన్ లోనో సిక్స్త్ పొజిషన్ లోనో ఏదో ఒక పొజిషన్ ప్లేయింగ్ లెవెన్ లో మాత్రం మనోడు ఉండేటోడు అన్నమాట. కాకపోతే ఒక్కసారి మనోడు Csk జట్టులోకి వెళ్ళిన తర్వాత ఆస్ట్రేలియా పర్యటనలో ఏమైంది, Sanju Samson కు అసలు team india లో చోటే కరువు అయిపోయింది. వికెట్ కీపర్ గా Sanju Samson స్థానాన్ని ఏమో Jitesh Sharma తోటి భర్తీ చేసింది team india. అదేవిధంగా ఆ టైంలో ఓపెనర్ గానేమో shubman gill కు అవకాశాలు ఇస్తూ వచ్చిందన్నమాట యాజమాన్యం. ఆ కారణంగా Sanju Samson బెంచ్కే పరిమితమైండు ఆస్ట్రేలియా సిరీస్ మొత్తంలో. ఆస్ట్రేలియా సిరీస్ అయిపోయిన తర్వాత ఏమైంది, team india మళ్ళీ మన ఇండియాకి వచ్చింది. ఇక్కడ సౌత్ ఆఫ్రికా తోటి ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లు ఆడిందన్నమాట. ఈ ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లలో కూడా ఫస్ట్ మూడు మ్యాచ్లలో శుభ్మన్ గిల్లే ఓపెనర్ గా బరిలోకి దిగిండు. ఆ మూడు మ్యాచ్లలో కూడా Sanju Samson బెంచ్ పైన కూకోవాల్సి వచ్చింది. కానీ నాలుగో మ్యాచ్ లో Sanju Samson కు అవకాశం వస్తుంది అనుకున్న టైంలోనే ఆ మ్యాచ్ ఎంతో వింతగా పొగమంచు కారణంగా రద్దయింది. ఇక ఆ తర్వాత జరిగిన ఐదో మ్యాచ్ లో Sanju Samson కు ఛాన్స్ వచ్చింది. అందులో మనోడు ముప్పై కంటే ఎక్కువ రన్స్ కొట్టిండు. ఆ కారణంగానే న్యూజిలాండ్ తో జరిగిన ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ లో Sanju Samson కు ఐదుకు ఐదు మ్యాచ్లలో కూడా ఓపెనర్ గా ఛాన్స్ అనేది లభించిందన్నమాట. కాకపోతే మళ్ళీ ఇక్కడ ఏమైంది, ఐదుకు ఐదు మ్యాచ్లలో కూడా Sanju Samson వరుసగా ఫ్లాప్ అయిండు. ఈ ఐదు మ్యాచ్లలో కలిపి కేవలం నలభై ఆరు రన్స్ మాత్రమే కొట్టగలిగిండు Sanju ఒక ఓపెనర్ గా. అదే సమయంలో team india లో Sanju కు పోటీగా ఉన్న ishan Kishan మాత్రం ఒక సెంచరీ ఒక హాఫ్ సెంచరీతో రెచ్చిపోయిండు. దాంతో రెండు వేల ఇరవై ఆరు T twenty world cup లో ఓపెనర్ గా Sanju Samson కాదు ishan Kishan అని ప్రతి ఒక్కరు ఫిక్స్ అయ్యారు. కాకపోతే అప్పటికి కూడా చాలా మంది కూడా Sanju Samson కి ఛాన్స్ ఇస్తారు కావచ్చు ఇస్తారు కావచ్చు అని అనుకున్నారన్నమాట. కాకపోతే Sanju కి మాత్రం అవకాశం ఇవ్వలేదు. ఓపెనర్ గా అదే విధంగా వికెట్ కీపర్ గా ishan Kishan ని సెలెక్ట్ చేసింది team india యాజమాన్యం ప్లేయింగ్ లెవెన్ లో.
దాంతో చాలా మంది గెస్ చేసిన విధంగా Sanju Samson బెంచ్కే పరిమితం కావాల్సి వస్తుందన్నమాట ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ లో. అయితే Sanju Samson కు ఇంత దరిద్రం చుట్టుకోనికి కారణం చెన్నై సూపర్ కింగ్స్ జట్టు అనే చాలా మంది అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే మనోడు Csk జట్టులో ఏరిండో అప్పటి నుండే మనోని కెరియర్ డౌన్ ఫాల్ అవుతూ వచ్చిందన్నమాట. అంటే Csk జట్టులో ఏరక ముందు కూడా ఆసియా కప్ టైంలో Sanju Samson కు అవకాశాలు ఇవ్వలేదు కదా అని మీరు అంటా ఉండొచ్చు. కాకపోతే ఆసియా కప్ లో Sanju Samson కు అవకాశాలు రాలేదు, కానీ అప్పుడు మనోడు పర్ఫార్మెన్స్ మంచిగానే చేసిండు. అప్పటి వరకు కూడా ప్రతి team india ఫ్యాన్ కూడా, అదే విధంగా ప్రతి మాజీ క్రికెటర్ కూడా Sanju Samson కు అవకాశాలు ఇవ్వాలి, Sanju Samson ఓపెనర్ గా ఆడించాలి అని team india మేనేజ్మెంట్ పైన ప్రెషర్ అనేది పెంచిర్రు అనమాట. కాకపోతే ఎప్పుడైతే Sanju Csk జట్టులోకి ఎంట్రీ ఇచ్చిండో అప్పటి నుండి మనోని కెరియర్ డౌన్ ఫాల్ వైపు స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆస్ట్రేలియా సిరీస్ లో మనోనికి అసలు ఛాన్స్లే రాలేదు. ఓకే, అది పక్కన పెడితే సౌత్ ఆఫ్రికాలో లాస్ట్ రెండు మ్యాచ్లలో ఆడాలి. కాకపోతే మనోడు ఆడాల్సిన మ్యాచ్ విరుద్ధంగా పొగమంచు కారణంగా రద్దయింది. ఈ న్యూజిలాండ్ తోటి ఐదుకు ఐదు మ్యాచ్లలో ఛాన్సులు ఇచ్చినా కూడా ఐదు మ్యాచ్లలో కూడా ఫ్లాప్ అయిండు. ఒక్క మ్యాచ్ లో ఫ్లాప్ అయినా, రెండు మ్యాచ్ల ఫ్లాప్ అయినా, మూడు మ్యాచ్లలో ఫ్లాప్ అయినా కూడా ఎవరు ఏం అనుకోకపోవచ్చు. ఎందుకంటే టీ ట్వంటీ క్రికెట్ అనేది ఈ మధ్య ఆ విధంగానే మారింది. ప్రతి మ్యాచ్ లో కూడా హిట్టింగ్ చేయడమే ఇప్పుడు ఆట అయిపోయింది అన్నమాట. కాబట్టి మూడు మ్యాచ్లలో నాలుగో మ్యాచ్ లో ఫ్లాప్ అయిన తర్వాత కూడా ఐదో మ్యాచ్ లో Sanju Samson కు అవకాశాలు అనేటివి ఇచ్చిందన్నమాట team india. కాకపోతే ఐదో మ్యాచ్ లో కూడా Sanju Samson తను తాను ప్రూవ్ చేసుకోలేకపోయిండు. ఆ కారణంగానే ఇప్పుడు team india నుండి తప్పించబడింది అన్నమాట. కాబట్టి Sanju Samson కెరియర్ కరెక్ట్ గా ఎప్పుడు డౌన్ ఫాల్ వైపు స్టార్ట్ అయింది అనేది కనుక మనం చూసుకుంటూ వస్తే, మనోడు ఎప్పుడైతే చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో ఏరిండో అప్పుడే మనోడి కెరియర్ డౌన్ ఫాల్ వైపు స్టార్ట్ అవుతూ వచ్చిందన్నమాట. మామూలుగా ఒకప్పుడు ఏ విధంగా ఉంటుండే, చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో ఉంటే team india లో స్థానం పక్కా అనే విధంగా ఉంటుండేనన్నమాట. ఎందుకంటే అప్పుడు ధోని team india జట్టు కెప్టెన్ గా ఉంటుండే. ఆ కారణంగానే Csk జట్టులో ఉన్న ఆటగాళ్ళని తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటుండేనన్నమాట. సురేష్ రైనా, రవీంద్ర జడేజా స్టార్టింగ్ లో వీళ్ళందరూ కూడా team india లోకి వచ్చినప్పుడు. కాకపోతే ఇప్పుడు team india కు హెడ్ కోచ్ ఎవరు? Gautam Gambhir. Gautam Gambhir కు ధోనికి మధ్యలో ఏ రకమైన సత్సంబంధాలు ఉన్నాయో ప్రతి క్రికెట్ ఫ్యాన్ కూడా తెలిసిందే. ఆ కారణంగానే కావాలని కూడా Gautam Gambhir Csk ఆటగాళ్ళని టార్గెట్ చేస్తున్నాడు అనే వాదన కూడా ఉన్నది. అందుకే ruturaj gaikwad సౌత్ ఆఫ్రికాతో సిరీస్ లో సెంచరీ చేసినా కూడా న్యూజిలాండ్ సిరీస్ లో అవకాశం ఇవ్వలేదు అనే వాదన అవుతున్నదన్నమాట. అయితే team india లో ఇప్పుడు ఒక కీలక ప్లేయర్ గా ఉన్న shivam dube కూడా Csk ప్లేయరే కదా అని మీలో చాలా మంది నన్ను క్వశ్చన్ చేస్తూ ఉండొచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పింది Gautam Gambhir పైన ఈ రకమైన నిందలు ఉన్నాయి అనే తప్పించి ఇవి నిజమని నేను చెప్పట్లేదు. కాకపోతే Gautam Gambhir మాత్రం Csk ఆటగాళ్ళని టార్గెట్ చేస్తాడు అనే వాదన మాత్రం సోషల్ మీడియాలో ఎప్పుడూ నడుస్తూనే ఉన్నది. అయితే ఇప్పుడు Sanju Samson కూడా Csk జట్టులోనే ఏరిండు. దానికి తోడు మనోని ఫామ్ పూర్తిగా పడిపోయింది అనమాట. ఒకానొక సమయంలో Gautam Gambhir Sanju Samson కు ఫుల్ సపోర్ట్ గా ఉంటుండేనమాట.
అంటే హెడ్ కోచ్ గా రాకముందు Sanju Samson కు అవకాశాలు ఇవ్వాలని చెప్పిండు. హెడ్ కోచ్ గా వచ్చిన తర్వాత కూడా మనోడే Sanju Samson కు ఓపెనర్ గా పర్మనెంట్ పొజిషన్ అనేది ఫిక్స్ చేసిండు. కాకపోతే మళ్ళీ గంభీరే హెడ్ కోచ్ గా Sanju Samson ను ఆసియా కప్ టైంలో ఓపెనర్ గా తప్పించిండు అనమాట. కాకపోతే ఇప్పుడు మళ్ళీ టీ ట్వంటీ వరల్డ్ కప్ కంటే ముందు Sanju Samson నే ఓపెనర్ గా ఫిక్స్ చేసిండు Gautam Gambhir. కాకపోతే ఇప్పుడు మాత్రం మనోడు సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేకపోయిండు. ఫస్ట్ టైం గంభీర్ ఛాన్సులు ఇచ్చినప్పుడేమో సూపర్ గా సెంచరీల మీద సెంచరీలు కొట్టిండు. కాకపోతే కీలకమైన వరల్డ్ కప్ కంటే ముందే ఫ్లాప్ షో చేసిండు Sanju Samson. ఆ కారణంగానే ఇప్పుడు మళ్ళీ మనోడు రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ మొత్తం కూడా బెంచ్ పైన కూకునే పరిస్థితి అయితే ఏర్పడింది. మరి మీరేమనుకుంటా ఉన్నారు? ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో Sanju Samson ఒక్క మ్యాచ్ అయినా ఆడతాడు అనుకుంటున్నారా ప్లేయింగ్ లెవెన్ లో అనేది మీ ఒపీనియన్ ఏందనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.